నీట్ రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి నిర్వహించాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. Jagityal పట్టణంలోని స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద నీట్ పరీక్ష తిరిగి నిర్వహించాలని కోరుతూ ప్లకార్డులతో రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నీట్ చరిత్రలో ఇద్దరు ముగ్గురు మినహా అరవై మందికి పైగా ఆల్ ఇండియా స్థాయిలో మొదటి ర్యాంకు రావడం అనుమానాలు తావిస్తుందని అన్నారు. దేశంలోని ఢిల్లీ, హర్యానా ప్రాంతాల్లో నీట్ పరీక్ష లీక్ అయిందని ఆరోపణలు వచ్చాయని, ఆరోపణలపై ఎలాంటి చర్యలు లేకపోవడం విచారకరమని అన్నారు. నాలుగైదేళ్లు కోచింగులు తీసుకునే విద్యార్థులకు సైతం ఇన్నేళ్లుగా రాని మొదటి ర్యాంకులు ఇప్పుడు ఎలా వచ్చాయో చెప్పాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. కట్ ఆఫ్ నెగిటివ్ మార్కులకు భిన్నంగా నీట్ ఫలితాలు ఉండడం విచారకరమని అన్నారు. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడే విధంగా నేషనల్ టెస్ట్ ఏజెన్సీ చేపట్టిన నీట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష నిర్వహణపై వచ్చిన ఆరోపణలకు నైతిక బాధ్యత వహిస్తూ కేంద్ర ప్రభుత్వం జ్యుడిషియరీ విచారణ జరిపించాలని, నీట్ రెండు వేల ఇరవై నాలుగు తిరిగి నిర్వహించాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు మన Jagityal పట్టణంలో అందరూ విద్యార్థుల కొరకు పోరాడుతున్నాము. విద్యార్థులుగా మేము ఈరోజు Jagityal తహసీల్ చౌరస్తాలో ధర్నా చేస్తున్నాము. N T A National Testing Agency conduct చేయబడుతున్న N N E E T NEET exam paper scam అయింది. దీనికి రుజువులు మన నీట్లో వన్ ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్క క్వశ్చన్కి నాలుగు మార్కులు వస్తాయి. ఒక్క రాంగ్ ఆన్సర్కి మైనస్ వన్ మార్క్ పడుతుంది. ఇక్కడ మనం చూస్తుంటే సెవెన్ నైన్టీన్ మార్క్స్ వచ్చినాయి. ఇది ఏ విధంగా వస్తాయి? యాక్చువల్గా ఫుల్ మార్క్స్ పడితే సెవెన్ ట్వంటీ రావాలి, లేదంటే ఒక ఆన్సర్ రాకపోతే సెవెన్ సెవెన్ సిక్స్టీన్ రావాలి. కానీ సెవెన్ నైన్టీన్ ఎలా వస్తుంది? ఇక్కడ హాల్ టికెట్ నెంబర్తో సహా ఉంది. అలాగే ఒక్క స్టూడెంట్ కాదు, ఇక్కడ మనకి సెవెన్ ఎయిటీన్ వచ్చాయి. ఇలా ఎందుకు అడిగినారు అంటే గ్రేస్ మార్క్స్ అని వాళ్ళు సంబంధం చెప్తున్నారు. దీనికి గ్రేస్ మార్క్స్కి ఎటువంటి సంబంధం? ఈ డెబ్బై ఏళ్ళ చరిత్రలో ఇప్పటి వరకు అరవై ఏడు మందికి ఎయిర్ వన్ ర్యాంక్ ఎప్ప ఇప్పటి వరకు ఎవరికి రాలేదు. ఇక్కడ చూస్తే సిక్స్టీ వన్ నెంబర్ నుంచి సిక్స్టీ సెవెన్ వరకు వీళ్ళంతా సేమ్ సెంటర్లో ఎగ్జామ్ రాశారు. వీళ్ళందరికీ ఎయిర్ వన్ అనే ర్యాంక్ వచ్చింది, ఆల్ ఇండియా ర్యాంక్ వన్. ఈ డెబ్బై సంవత్సరాలలో ప్రతిసారి ఏడు ర్యాంకులు లేకపోతే ఐదు ర్యాంకుల కన్నా మించి ఎక్కువ రాలేదు. అలాగే రెండు వేల పదహారులో రెండు సార్లు ఎంసెట్ ఎగ్జామ్ రాసాము. ఈ విధంగా మేము కష్టాలు పడుతూనే ఉన్నాము.
ఇవాళ మొన్న వచ్చిన నీట్ రిజల్ట్స్ కోసం మేము ధర్నా చేస్తున్నాము. నేను కూడా నీట్ ఎగ్జామ్ రాసాను. ఆ టెన్షన్, ఆ ప్రెషర్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఒకటేసారి సిక్స్టీ సెవెన్ మెంబర్స్కి ఫస్ట్ ర్యాంక్ రావడం ఇంపాసిబుల్. అదే కాకుండా మీకు కంప్లీట్గా సెవెన్ ట్వంటీ మార్క్స్ ఉంటాయి. సెవెన్ ట్వంటీ మార్క్స్కి సిక్స్, దాంట్లో seven nineteen, seven eighteen marks వచ్చినాయి. ఏ నీట్ చదివిన వాళ్ళు, ఏ నీట్ ఎగ్జామ్ రాసిన వాళ్ళైనా వాళ్ళకి తెలుసు, లాజికల్లీ అలా మార్క్స్ రాకూడదు. ఇలా ఎందుకు వచ్చాయని ఎన్టీఏ వాళ్ళని అడిగితే ఇది గ్రేస్ మార్క్స్ ఇచ్చామంటున్నారు. గ్రేస్ మార్క్స్ ఆ కొంతమంది స్టూడెంట్ టాపర్స్ మాత్రమే ఎందుకు ఇచ్చారు? దేశంలో ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ ఎందుకు ఇవ్వలేదు? ఓన్లీ వాళ్ళిద్దరికి గ్రేస్ మార్క్స్ రావాల్సిన అవసరం ఏముంది? సెవెన్ నైన్టీన్ నీకు ఒకవేళ ఒక ఆన్సర్ అటెంప్ట్ చేయకపోతే ఫోర్ మార్క్స్ మైనస్ అవ్వాలి.
లేకపోతే ఒక తప్పు రాస్తే ఫైవ్ మార్క్స్ మైనస్ అవ్వాలి. లాజికల్ ప్రకారం seven nineteen seven eighteen marks రాకూడదు. Grace marks twenty minutes late అయిందని చెప్పేసి ఒక స్టూ ఏరియా స్టూడెంట్స్ అందరికి ఇచ్చారు. అది అన్యాయము. మాకు జస్టిస్ కావాలి, రీ రీనీట్ రావాలి. ఎందుకంటే ఒక కొంత సిక్స్టీ సెవెన్ స్టూడెంట్స్కి ఫస్ట్ ర్యాంక్ ఇన్ని ఏళ్ళ హిస్టరీలో ఫస్ట్ టైం.
గత మే నెలలో జరిగిన నీట్ ఎగ్జామ్ ఫలితాలు ఈ నెల జూన్ నాలుగున విడుదల చేశారు. ఈ విడుదలైన ఫలితాలు స్కామ్ జరిగాయి. గత నెల నీట్ ఎగ్జామ్ జరిగిన తర్వాత ఢిల్లీ మరియు హర్యానాలో పేపర్ లీక్ అయిన అలిగేషన్స్ వచ్చాయి. దానిపైన ఎలాంటి దర్యాప్తు చేపట్టలేదు ప్రభుత్వం. ప్రస్తుతం ఎన్టీఏ విడుదల చేసిన ఫలితాలలో ఎన్టీఏ రిజల్ట్స్ చూస్తూ ఉంటే ఒకటి నుంచి ఎనభై తొమ్మిది ర్యాంక్ వరకు ఎన్ ఒకటి నుంచి ఎనభై తొమ్మిది మంది ఒకటే ర్యాంక్తో ఉన్నారు. గత ఇరవై ముప్పై పది సంవత్సరాల నీట్ వ్యవస్థలో ఏ రోజు కూడా ఇలా ర్యాంకులు రాలేదు. గత ఏడాది చూస్తే ఆల్ ఇండియా ర్యాంక్ వన్లు ఇద్దరికి మాత్రమే వచ్చాయి. రెండు వేల ఇరవై రెండులో నలుగురికి మాత్రమే వచ్చాయి. ఇలా ఒకటే సెంటర్ నుండి ఎనిమిది మంది విద్యార్థులకి all India rank one, all India rank two వచ్చాయి. అలా చూసుకుంటే మార్కుల విషయానికి వస్తే నీట్లో పాసిబుల్ అయ్యే మార్క్స్ ఖాళీ రెండు ఏడు వందల డెబ్బై, ఏడు వందల పదహారు, ఏడు వందల పదిహేను మాత్రమే. కానీ ఈ సంవత్సరం మనం ఫలితాలలో కొత్తగా ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది చూసాము. అవి పాసిబుల్ కాని ఫలితాలు. ప్రస్తుతం ఎన్టీఏ ఏదైతే నీట్ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తుందో భారత విద్యా వ్యవస్థ, మెడికల్ వ్యవస్థ మరియు భారత వైద్య వ్యవస్థతో ఆడుకుంటుంది. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ఎన్టీఏ ఆడుకుంటుంది. పేపర్ లీక్ అయిన అలిగేషన్స్ ఉన్న ఎలాంటి దర్యాప్తు చేపట్టలేదు. రిజల్ట్స్లో ఎన్నో తప్పుడు తప్పులున్న ఎలాంటి దర్యాప్తు చేపట్టట్లేదు. అలా ఎన్టీఏకు ఎన్నో లిటిగేషన్స్ ఎన్నో చేసినా కానీ ఒక్కరు కూడా పట్టించుకోవట్లేరు. ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీ ఎలాంటి జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా వేయట్లేదు ప్రభుత్వం. ఏ ఏ సంవత్సరం లేని విధంగా ఈ సంవత్సరం ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా ఇంతమంది విద్యార్థులు హాజరు కారు. సివిల్స్లో కూడా హాజరు కానంత మంది విద్యార్థులు ఈసారి హాజరయ్యారు. అలాంటి సమయంలో National Testing Agency, NEET conduct చేసే ఏజెన్సీ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటుంది. నీట్ అంటే ఉత్త వట్టి ఉట్టి ఎగ్జామ్ కాదు. ఒక్కొక్కరు ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు లాంగ్ టర్మ్ చేస్తూ రాస్తూ ఉంటారు ఎగ్జామ్లు. నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు వెయిట్ చేసి రాసిన వాళ్ళకి జరిగిన న్యాయం ఇదేనా? దీనిపై జ్యుడిషియల్ ఎంక్వైరీ కావాలని మేము విద్యార్థుల నాయకుల తరపున కోరుతున్నాము.